రాఖీ పౌర్ణమి సందర్భంగా సంతోషిమాత దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించామని ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణమాచార్యులు తెలిపారు. సంతోషిమాత జన్మదినం రాఖీ పౌర్ణమి సందర్భంగా సిద్దిపేట సంతోషిమాత ఆలయంలో రాఖీలకు ప్రత్యేక పూజలు నిర్వహించి సంతోషిమాత సోదరుడైన విఘ్నేశ్వరుని కుడి చేతికి రాఖీ కట్టారు. అంతకుముందు సంతోషిమాత ఉత్సవ విగ్రహానికి భక్తులు నేరుగా పంచామృత అభిషేకం చేసే అవకాశం కల్పించారు. అధిక సంఖ్యలో భక్తులు అభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం సంతోషిమాత విగ్రహం వద్ద ఉంచిన రాఖీలను భక్తులకు రక్షగా అందించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణమాచార్యులు మాట్లాడుతూ రాఖీ పౌర్ణమి రోజున ప్రత్యేక పూజలు చేసిన రాఖీలను అమ్మవారికి రక్షగా భక్తులకు ఇచ్చామన్నారు. ఈ రాఖీలు కట్టుకున్న వారికి అంతా శుభమే జరుగుతుందన్నారు.
రాఖీ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని సంతోషిమాత ఆలయంలో ఈరోజు అమ్మవారి యొక్క పుట్టినరోజు ఉత్సవాన్ని పురస్కరించుకొని అత్యంత వైభవంగా అమ్మవారికి ఉదయం ఐదు గంటలకి అభిషేక కార్యక్రమం, పంచామృత అభిషేక కార్యక్రమం, అలానే సహస్ర కుంకుమార్చన, తర్వాత మనకి ఉండేటువంటి యొక్క రాఖీలన్నీ కూడా అభిమంత్రించి ముందుగా అమ్మవారికి అందించి ఆ యొక్క రాఖీని గణేశ భగవానునికి కుడి చేతికి కట్టడం జరిగింది. తర్వాత అభిమంత్రించినటువంటి రాఖీలన్నీ కూడా వచ్చేటువంటి భక్తులందరికీ అమ్మవారి రక్షగా వారందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈరోజు సాయంకాలం అమ్మవారికి పుట్టినరోజు మహోత్సవాన్ని పురస్కరించుకొని సాయంకాలం ఆరు గంటలకి అమ్మవారికి ఊయల సేవ కార్యక్రమం, అలానే వేద పారాయణం, తర్వాత అమ్మవారికి కీర్తనలతో ఊయల సేవ కార్యక్రమం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క రాఖీ పౌర్ణమి ఉత్సవంలో సంతోషిమాత ఆలయంలో అనేకమైనటువంటి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క రక్షని ప్రతి సంవత్సరం కూడా తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. కనుక ఈ యొక్క రాఖీ పౌర్ణమి మహోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. అలానే మనకి ప్రతి సంవత్సరం కూడా అందరి చేత సామూహికంగా అమ్మవారి ఉత్సవమూర్తికి అభిషేక కార్యక్రమం ఒక్క సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. ఆ కార్యక్రమం కూడా విశేషంగా భక్తులందరి యొక్క స సమక్షంలో అత్యంత వైభవంగా ఈ సంవత్సరం ఆ యొక్క అమ్మవారి జన్మదినోత్సవం అలానే రాఖీ పౌర్ణమి మహోత్సవం చేసుకోవడం జరిగింది. భక్తులందరికీ కూడా సంతోషిమాత ఆలయం తరపున రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ.